సూక్ష్మ మార్గంబు గనుగొని సుఖియుగాక జపతపాదులు సలుపుచు జడతనుంది. ఏల జీవుండు ఇటువంటి ఎడరునంద కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. మాటలెన్నైనను బలుకుచు మురియవచ్చు, పాటలను బాడి జనుల మెప్పించవచ్చు. నగణితానందానుభవం బరుదు చూడ కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ప్రాప్తముండిన నది ఏల ఫలము దప్పు, పుణ్యముండిన దప్పునే పరమముక్తి. గాన సజ్జన సంఘంబు పూనవలెను కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఆత్ముడని పల్కుటది ఎల్ల నమిత మాయా, ఆత్ముడనగను ఎట్టిదో అదియు తెల్పు. నల్ల నెర్రన తెల్లను నయముగాను కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఆత్ముడనగను అగణితుండనుపమాను డప్రమేయుండనంతుండు నఖిల సముడు. అమితడనుభవ వేద్యుండు అర్క విభుడు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. వటము బీజమునందున నొప్పు మాట్కి కొండ అద్దంబు లోపల గనెడు భంగి. నాత్మయందున విశ్వంబు నటుల నొప్పు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. నీళ్ళ లోపల నగపడు నీడవలెను చిత్తమందున దోచు నీ చరమచరము. చిత్తశుద్ధిగా నుండుటే పరమపదము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
కామ్యకారణమెచ్చోట కలుగునణగు నట్టి దేశంబులోపల నతిశయిల్లు నదియే మోక్షంబు పరమంబు నౌస్థిరంబు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. చూపులకు జూడ శక్యంబు సులువుగాను చూపు రూపులకెల్లను చూపునైనా చూపు లోపల గురుమూర్తి చెలుగుచుండు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. గుండ్ల మీదను ఒక నాతి గూర్చునుండు నాతి మీదను నొక చిన్న కోతియుండు కోతి మీదను జ్యోతిలో గనుము బయలు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఏమి ఆశ్చర్యమిది చాలా నెంత చిత్రమేమి ఏమను మాటందు ఏమి లేక లేనిదేగాకనంతటగానబడును కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఆది మధ్యాంతముల నెల్ల ననుదినంబు నాది మధ్యాంతరహితమై ఆత్మ తనకు తానే నిండుండమాయని తుచ్చనరులు పల్కుటే మాయ మరి మాయ బరగలేదు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. తన్ను తెలియకయుండుటే దనరు మాయా మాయయన వేరే వెతకగా మహిని లేదు ఇట్టి మాయయు బలమైన నెట్లు తెలియు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. లేకనే లేదు ఏలన లేదనంగా కాకనే కాదు యది ఏల కాదనంగా రాకనే రాదు ఏల తారాదనంగా లేక కాకలు రాకలు లీల గుణము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఇప్పటికి నేమి ఎప్పటికెప్పటికిని ఇందునైనను ఎందేమి ఎందునైనా పొందుబాయకనుండును పూర్ణయోగి కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా. చేసి చేయడు చేయక జేయుచుండు చేయనే చేయు చేయడు చేయడొకటి చేసి విడుచుట నిర్ణయ సరణి లేదు కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా. ద్వైతమన్నను కాదు యద్వైతమదియు సగుణమన్నను కాదది నిర్గుణంబు ననుచు వాదించుటలు మాయ ఎట్లుగాదు కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా. ద్వంద్వ దోష విరహితమై అందముగను ద్వంద్వవాక్కుల దోషంబు పొందబడక ద్వంద్వముల వీడి అనుభవానందముగను కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా. అనుభవంబన్న మింగుటలదియుగాదు సచ్చిదానందమన్నను సుఖముగాదు అనుభవాతీతమై ఒప్పునను దినంబు కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా. జీవుడుండిన దేవుండు సాక్షియుండు జీవ శివ సాక్షులుండిన జగములుండు జీవ శివ సాక్షి జగములు లేవటంజు నిర్ణయో నాస్తి సర్వదా యనును శృతులు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా.